బా జోరా. ఇదిగోండి మేస్త్రి గారు ఇతనే.
నాకు దుమ్ములు అంటే చాలా ఇష్టం అండి, అందుకని దుమ్ములు అంటే ఎక్కువ ప్రాణం అన్నమాట. అందుకని తింటాను నేను. ఒడ్డు దుమ్ములు బాగా బాగుంటాయి.
Audio Jungle.
Hi friends, ఎలా ఉన్నారు? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. మీరు కూడా బాగున్నారని దేవుని ప్రార్థిస్తున్నాం. ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మా ఊర్లో Slab work అయితే జరుగుతుంది. ఆ యొక్క Slab work నిన్నే జరగాల్సింది, యాక్చువల్ గా వర్షం కారణంగా ఆగిపోయింది. ఈ రోజు కూడా వాతావరణం ఎలా ఉంటుందో మాకు తెలియదు. ఆ క్లౌడీగానే ఉంది వాతావరణం అయితే. మేమైతే చేయాలని ఆ అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. అదే ఈ రోజు Slab work అవుతుంది అన్నాం కదా, ఆ ఇంటిని అయితే ఎలాగా ఆ రాడ్ బైండింగ్ చేశారన్నది కొద్దిగా చూద్దామండి. చూద్దాం ఒకసారి. మెట్లు కూడా చాలా బాగానే చేశారు. ఆ ప్లెయిన్ గా కాకుండా మెట్లు స్టెప్ బై స్టెప్ బాగానే చేశారు. ఇక్కడైతే కొంచెం వదిలేశారండి, ఎందుకంటే లాస్ట్ ఎండింగ్ లో పోయాలనేసి. ఓకేనండి, రాడ్ బైండింగ్ అంటే చాలా చక్కగా చేశారు. ఇక్కడ పైన ఎలాగుందంటే ఆ రెండు బెడ్రూమ్లు, కిచెన్, హాల్ ఇలా చేసుకున్నారు. పైన వచ్చేసి ఆ రాడ్ బైండింగ్ అంటే చాలా పర్ఫెక్ట్ గా చేస్తున్నారు.
ఇదైతే రోడ్డు వీధి అండి. మా ఊరు అయితే సుమారుగా నాలుగు వీధులుగా విభజింపబడి ఉంది. ఇది రోడ్డు వీధి, అది అది వచ్చేసి సెంటర్ లో చెట్లు అడ్డేసి ఉన్నాయి, అది మధ్య వీధి. అలా అవతల ఇంకా పేరు పెట్టలేదు, ఒకటే ఏక వీధి అనుకొని చెప్తాను. అలా అవతల అయితే కనిపిస్తుంది కొద్ది కొద్దిగా, అది అదేనండి పెద్ద వీధి అయితే. చూడండి, వాతావరణం కూడా చాలా క్లౌడీగా, చాలా అందంగా, చుట్టూ పొగ మంచు, మబ్బులు. ఇదేనండి మెయిన్ రోడ్డు, మా కోరుకుంట రోడ్డు అంటారు. మా ఊరికైతే ఎటు చూసినా కొండలేనండి. వర్షాకాలం అయితే చూడండి మబ్బులు కమ్మేస్తే ఇక ఇదే ప్రపంచం అన్నట్టు ఉంటది చుట్టూ, ఎందుకంటే మూసినట్టు ఉంటది. చూస్తూ ఉంటారు, చూస్తున్నట్టే ఉన్నారు చూడండి.
చూసారు కదండి, మా ఊరు చుట్టూరా కూడా కొండలు ఉన్నాయి. అంటే మేము నూతిలో కప్పలా ఉన్నాం అనమాట. ఎక్కడ చూసినా సరే ఊరైతే కనబడుతుంది, అవతల ఇసుక మాత్రమే కనబడుతుంది.
ఓకేనండి, ఇక్కడైతే వంటలు చేస్తున్నారు. వంటకు కావాల్సినటువంటి మెటీరియల్స్ కొన్ని తెచ్చుకున్నారు, ఇంకా కొన్ని అయితే ఇంకా అందుబాటులో రాలేదు. ఇదిగోండి మా మాజీ వాలంటీర్ గారు, ఈయన మాటల్లో విందాం. కాదు, ఇప్పుడు ఏం చేస్తున్నారు? మాకు టిఫిన్ ఏమైనా ఉందా, లేకపోతే గంజి పెట్టేస్తారా, లేకపోతే డైరెక్ట్ మధ్యాహ్నం భోజనం?
ఇక్కడ పనిచేసే వాళ్ళకి ఉదయం నుండి టీ ఆ టీ ఉంటది, టీ తర్వాత టిఫిన్ ఉంటది, టిఫిన్ తర్వాత పుష్టిగా భోజనం ఉంటదండి. ఇక్కడ మేము వేలంజు గ్రామస్తులందరము అంటే నిరుపేదలం కాబట్టి అందరూ ఒకరినొకరు సాయం చేసుకుంటూ స్లాబ్ పోయడానికి గ్రామస్తులు అందరు మాక్సిమం ఆ వంద మంది అవుతాము. అందరు సహకరించుకుంటూ పనిని సంపూర్తిగా మేము చేసుకుంటామండి. మరి ఈ రోజు దానికోసమే వంటలు ఏర్పాటు చేసినాం. మన పెద్ద వంటకం.
ఏనేనండి వంట మాస్టరు. మాకు ఏ చిన్న కార్యక్రమం అయినా, చిన్నదైనా పెద్దదైనా ప్రతి కార్యక్రమానికి తప్పకుండా వంట ఆయన చేయండి, మాకు ఇంకా ముద్దది కదండి. అటువంటి వ్యక్తి అండి ఆయన మా ఊర్లో. టిఫిన్ కి ఉప్మానా ఏంది ఉప్మా అంట. సో అదే ఇందాక బండిలో వెళ్ళినప్పుడు చూసాం కదా, వంట వాళ్ళు అయితే వాళ్ళు టిఫిన్ కావాల్సినటువంటి మెటీరియల్ తీసుకురావడానికి.
ఇదిగోనండి పిఎం జన్మన్ హౌసెస్ వచ్చి మాకు ఇది ఈ విధంగా చేశారు. కిచెన్ కిచెన్ రూమ్స్ అయితే ఇలాగ ఉన్నాయి చూడండి, ఎలా ఎంత బాగుందో కిచెన్ రూమ్ చూసారండి. చుట్టూ గోడ ఏమనుకుంటున్నారండి, రేక్ అంటే ఇది చూసారా, రేక్ తో చేసినటువంటి గోడలండి మా మా గ్రామంలో మాక్సిమం అలాగే ఉన్నాయి. ఇలా ఊదడమే ఊదడం అండి, ఇంకా ఊదుతూనే ఉంటేనే వంటలు అవుతాయి, లేకపోతే అవ్వవు. ఇదిగోనండి ఏనైతే మా గ్రామ పెద్ద మనిషి చూడండి, మా గ్రామస్తులు అయితే ఆ తుడుచుకోవడానికి గన్నెలు ఇలా పెట్టుకున్నారు చూడండి,
ఈ విధంగా నిల్వ ఉంచుకుంటారన్నమాట. బయట పాడైపోతాయి కదా, అందుకని ఈ విధంగా అయితే పెట్టుకోవాలి.
చూసారా.
గ్రామంలో ఈ స్లాబ్ వేస్తున్నామండి. వర్షమైనా సరే గాని మా గ్రామస్తులు ఏకమై ఎలాగైనా మరి సెంటరింగ్ అయిపోయింది కాబట్టి వేసేద్దాం అనుకుంటున్నారు. అందుకని ఇదిగో కూరగాయలు కోసే వాళ్ళు కోస్తున్నారు, అలాగే వంటలు వండే వాళ్ళు వంటున్నారు. సరదాగా ఈ రోజు ఒక మూడు గంటల దాకా ఈ పని అయిపోవచ్చు. కాబట్టి అభిమానం ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ సహకరించవలసిందిగా మేము కోరుతున్నాము.
ఇదిగోండి సంతోష్ కుమార్ అనే కవిత దంపతి అనమాట. ఇదైతే ఈ మొక్కల్లో చాలా కళ వచ్చినట్టు చూడండి. అన్ని
ఉడుకుతారు ఉడుకుతారు. Okay okay.
తిరిగి రే. రే బాబా రే, స్లో రే. మారో అసలు కపన్ చేయరు దాయిదే.
బావా, ఆ మిల్లర్ బోర్డు లాంటి చూపించు బావా, బాగుంటది.
దేవుని మహిమ. ఆ మిల్లర్స్.
ఈ మన
ఓ స్లో. ఓకే, తోయ తోయండ్రా, గట్టి తోయండ్రా, బురద రే, తోయ గట్టి కదా. Okay, very good. Okay, తిరిగి తిప్పండి. చెప్పాలి కదా మీరు, ఒకరొకరు మనం వెళ్ళిపోతున్నారు. తిరిగి తిప్పండి రా. ఓరే బాబు. ఓకే. అమ్మని అమ్మ ముసలి జీవురా. బ్రేక్ పట్టండి రా.
ఉయ్యాల బ్రిడ్జి మన కొడుకు ఇండియా కారు తప్పింది.
మాలు పవర్ తగ్గినాయి.
వదిన ఏమైనా మాట్లాడు, వదిన మాట్లాడు.
అందరికి అందరికి మొత్తం క్లియర్గా రావాలి. ఇంకా అంతే. ఇది ఎన్నో Slab అది చెప్పు నువ్వు. మా ఊళ్ళో ఇది ఏడో Slab.
బా జోరా. ఇదిగోండి మేస్త్రి గారు, ఇతనే మొత్తం హెడ్ అనమాట. కర్త కర్మ క్రియ మొత్తం. అలా కూడా
లేకపోతే ఏమైపోతారా బాబు మీరు పిల్లలు? ఉండాలి పెద్ద పెద్ద
బాబాయ్ దగ్గర ఉన్నాయట.
కరెంట్ కాల్పడం అవుతుంది.
మారింది.
వీటిని వీటిని ఏమంటారండి? వీటిని ఏమంటారు?
వీటిని మాంసం అంటారు.
కాదు, కోడుంగ అంటారు.
కాదు కాదు. Hi friends, I love you friends. నేను కానీ మీకు నచ్చినట్లయితే నా కలర్ I love you.
తినేసారా?
తినేసామండి.
పుల్లు పుల్లు ఆప
పుల్లు ఆపు కాదు, పుల్లు భోజనం చేసాను.
మీకు ఎక్కడో చూసినట్టున్నానే.
కాకపోతే ప్లేటు మూడు వందల రూపాయలు.
మీరు దేవి మొగుడు కాదే.
ఇదే మూడు కాదు ఇది.
సంతోషం. సారు సారు ఇటేంటి ఇది ఇది ఇదేంటండి ఇది?
అవునవును, పెద్ద మెక్క.
సరే చూడు, సరే చూడు ఫ్రెండ్స్, చూడండి పెద్ద పెద్ద దుమ్ములు. నాకు దుమ్ములు అంటే చాలా ఇష్టం అన్నమాట, అందుకని తింటున్నాను.
నాకు రెండు ఇచ్చారండి.
నాకు దుమ్ములు అంటే చాలా ఇష్టం అండి, అందుకని దుమ్ములు అంటే ఎక్కువ ప్రాణం అన్నమాట, అందుకని తింటాను నేను. ఒడ్డు దుమ్ములు బాగా బాగుంటాయి. అలాగే ఎముకలకు పుష్టి అనమాట, కాల్షియం ఎక్కువ లభిస్తుంది, అందుకని తింటాను దుమ్ములు.
నేను డుమ్ము కోసం ఎప్పుడైనా చనిపోయారా?
కుక్కలు చనిపోద్ది దుమ్ముల కోసం కుక్కలు కొట్టుకున్నదే.
ప్రాణం అన్నారు, ప్రాణం అన్నారు. చేసుకోబడి అసలు
తింటున్నావా?
Thank you, thank you, thank you.
ఇదే మాంసం
ఫుల్గా చించు.
పర్లేదు, తిని కువ్వాలుగా తినే తినేవాళ్ళం.
Thank you friend.
Thank you friend. ఇదిగోండి కోడుంగా జాయ్ తానా హత్ సార్ మారు ఎడోయినా వీడియో హత్ సార్ ఈ వీడియో తోడైనా.
Thank you సారునా. ఎలా హెడోయినమ్య.
జే నాన్న మావ డుమ్ కతలు రిహాన మావర్ మామ డుమ్ కతలు మామ డుమ్ కతలు రిహాన మావర్ డుమ్ కోకేం రిహాన మావర్ ఆ నాకు డుమ్ డుమ్ కారి రిహా మా.
ఇంకా ఏది కూడా వదలను ఇటు కూడా.